యక్కర్త జగతాంభర్త సంహర్త మహాసంనిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమపహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈరోజు టాపిక్ వచ్చేసి ముఖ్యంగా రాజకీయ నాయకులకి అతి ముఖ్యమైన నియమ నిబంధనలు ఏంటి, ఏవి పాటించాలన్న విషయాల గురించి ఒక సిరీస్ చేయదలిచాం. ఆ సిరీస్లో ఇది మొదటిది అనుకోండి. ముఖ్యంగా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు, పశ్చిమ ఒక సింహద్వారం ఉన్నప్పుడు, అనగా మీరు కొంత కన్ఫ్యూజ్ అవుతారు నేను చెప్తున్న విషయం. అయితే మీరు కొంత నిదానంగా నిదానంగా వినండి, అప్పుడు మీకు విషయం అర్థమవుతుంది. లేకపోతే విషయం కొంచెం మీరు కన్ఫ్యూజ్ అవుతారు. తూర్పు రోడ్డు ఉన్నప్పుడు మనం సింహద్వారం ఉంచినప్పుడు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాజకీయ నాయకులకు చాలా అతి ముఖ్యమైన ఒక నిబంధన ఉంటుంది. అంటే ఈ నియమం కంపల్సరీ వాళ్ళు పాటించే తీరాలి, లేకపోతే ఫలితాలు అన్నవి చాలా వరకు తారుమారు అవుతాయి అన్నమాట. అదే విషయం చాలామంది రాజకీయ నాయకులు ఇల్లు చూస్తే బాగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటా నియమం, ఎందుకు వాళ్ళు దాన్ని ఎక్కువగా పాటించాల్సి వస్తుంది అన్న విషయం మనం తెలుసుకుందాం. తూర్పు రోడ్డు ఉన్నప్పుడు మీరు సింహద్వారాన్ని తూర్పు వైపు ఉంచినప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, తూర్పు రోడ్డు ఉన్నప్పుడు తూర్పు సింహద్వారం పెట్టినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పడమర వైపు మాత్రం మీరు అతి జాగ్రత్తగా ఏవైతే పాటించాల్సిన నియమాలు ఉన్నాయో ఆ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పడమర వైపు ఎట్టి పరిస్థితుల్లో కూడా గృహానికి వెన్ను దోషం ఉండనే కూడదు. మీరు రాజకీయ నాయకులు ఇల్లు పరిశీలిస్తే, కొన్ని ఇళ్ళు పరిశీలిస్తే సో ఎక్కువగా పడమర వైపు కానీ వాయువ్యం వైపు కానీ ఈ వెన్నుకు సంబంధించిన గృహదోషాలు చాలా ఇబ్బంది పెడుతుంటాయి. అంటే వాళ్ళ పరిస్థితుల్ని, వాళ్ళ ఎన్నికల్లో వాళ్ళ ఫలితాలని చాలా వరకు తారుమారు చేస్తాయి. అంతటి శక్తి పడమర పడమరకు ఉంది. అలాగే తూర్పు సింహద్వారం పెట్టుకున్నప్పుడు కూడా ఇక చాలా లక్షణాలు మనం వాటికి ఆపాదించాల్సి ఉంటుంది ఆ గృహానికి. ముఖ్యంగా సూర్య పదదేవత స్థానంలోనే సింహద్వారం ఉండాలి. వీటికి సంబంధించింది మనం పదదేవతల కాన్సెప్ట్ చెప్పినప్పుడు మొత్తం అంతా చెప్తాం మీకు. ఇప్పుడు మనం ముఖ్యంగా చేస్తున్న టాపిక్ ఏంటంటే, ఎవరైనా సరే ఆ రాజకీయాల్లో ఉన్నతంగా రాణించాలి అనుకుంటే మాత్రం మీ పడమర వైపు ఎటువంటి వెన్ను దోషాలు ఉండకుండా చూసుకోవాలి. ఇది మస్ట్ అండ్ should, ఇది కంపల్సరీ ఉండాలి. పడమర ప్లస్ పడమర వాయువ్యం ఈ రెండు కూడా చాలా కీలకమైన పాత్రను పోషిస్తాయి రాజకీయ నాయకులకు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇది మీకు పడమర దోషం ఉందా, దానికి సంబంధించిన మనం సామెత కూడా ఒకటి చెప్పాం, పడమరలో వెన్ను, నాయకత్వం మీ మీద సీతకన్ను.
అలాగే పడమర వాయువ్యానికి సంబంధించిన దోషం ఉందంటే నాయకత్వంలో ఆధిపత్య పోరుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది విషయం కూడా మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక చిన్న ఎగ్జాంపుల్ మీతో పంచుకుంటాను. రీసెంట్గా మనం ఒక ఎమ్మెల్యే గారి ఇల్లును మనం విజిట్ చేయడం జరిగిందండి. విజిట్ చేసి ఆయనకు దానికి సంబంధించిన దోషాలు ఏమున్నాయి అన్నవి పడమరలో చాలా దోషాలు ఉన్నాయండి. ఈ దోషాల వల్ల చాలామంది ఇబ్బందులు పడ్డారు. సో రాజకీయాల్లో పడమర అన్నది చాలా స్పష్టంగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అప్పుడే వెన్ను దోషాలు అన్నవి లేనప్పుడు మాత్రమే మనకు ఈ ఫలితాలు ఎగ్జాక్ట్గా వస్తాయి అని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు ప్రజెంట్ వాళ్ళకి గ్రహ గృహయోగం చూసిన తర్వాత తర్వాత నేను మళ్ళీ వాళ్ళు స్వామి మాకు గ్రహయోగం ఎలా ఉంది, జాతక యోగం ఎలా ఉందని అడగడం జరిగింది. సో వాళ్ళకి అప్పటికప్పుడే కుండలు వేసి ప్రశ్నామా ప్రశ్నాకుండలు వేశాను. ప్రశ్నాకుండలు వేసి దానికి సంబంధించిన విషయం అంతా వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రజెంట్ చంద్రదశ నడుస్తుందండి. సో చంద్రదశకు ట్రాన్సిట్లో కూడా గురుశనులు ఇద్దరూ కూడా సో సరైన ప్లేస్మెంట్స్లో లేరు. సో మీరు దీన్ని గట్టెక్కాలంటే దానికి సంబంధించిన పరిష్కారాలు మీకు అన్నీ నేను సూచిస్తానని చెప్పేసి దానికి సంబంధించిన పరిష్కారాలు చెప్పడం జరిగింది. ఈ పరిష్కారాలు మీరు పాటించగలిగితే మీకు ఖచ్చితంగా వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉండవు. మీరు పడమరలో ఉన్నటువంటి దోషాలు తగ్గించుకోగలిగితే మీకు ఖచ్చితంగా సత్ఫలితాలే వస్తాయి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో అలాగే మేము ఈ సంవత్సరం ఈ రాజకీయాల్లో ఎటు ఎట్లుంటుందండి మా పరిస్థితి అని అడగడం కూడా జరిగింది వాళ్ళు. సో వాళ్ళకి దానికి సంబంధించిన విషయం అంతా రాయిచ్చి ఇచ్చాను. సో ఎన్నికల తర్వాత ఎలా ఉంటుందన్నది కూడా మనం ముందుగానే వాళ్ళకి ప్రెడిక్ట్ చేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే రాజకీయ నాయకులకు పడమర దోషం ప్లస్ పడమర వాయువ్య దోషం, అలాగే సింహద్వార దోషం, ఇవి చాలా ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఫలితాలను తారుమారు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో గృహయోగం, గ్రహ గ్రహయోగం రెండూ కూడా ఆ వ్యక్తిని విజయం వైపు నడిపిస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో మనం దీని గురించి సీరియస్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జయ జయశంకర, స్వస్తి.